ఈ జన్మలో మనం చూడబోయే అతిపెద్ద యుద్ధం దేశాల మధ్య జరిగేది కాదు, ప్రజల మధ్య జరిగేది కాదు. ఇది మనిషికి ప్రకృతికి మధ్య జరిగే యుద్ధం. ఈ యుద్ధానికి మనం చెల్లించే మూల్యం మన భూమి, మన తల్లి. ఈ యుద్ధం ముగిసేసరికి కేవలం ఒకరిదే గెలుపుంటుంది. అది మనుషులదైనా అవ్వచ్చు, లేదా ప్రకృతిదైనా అవ్వచ్చు. ఇప్పటికే మన భారతదేశంలోనే కేవలం ఒకే ఒక్క సంవత్సరంలో ఈ హీట్ వేవ్ వల్ల 2400 మంది చనిపోయారు. తాగు సాగునీటి కొరత వల్ల దాదాపు 60 కోట్ల మంది జీవితాలు ముప్పులో ఉన్నాయి. ఇది కేవలం మన దేశం గురించి మాట్లాడుకుంటే మాత్రమే. మొత్తం ప్రపంచంలో గనక చూసుకుంటే ఈ సంఖ్య ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. అసలు ఈ యుద్ధం ఎందుకు మొదలైంది? దీనివల్ల మనకు వచ్చేదేముంది? ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి యుద్ధం మనిషి తన అవసరం కోసమో లేదా స్వార్థం కోసమో చేసినవే. ఇలాంటి యుద్ధాల్లో ఒక యుద్ధమే ఇప్పుడు మనం ప్రకృతితో చేస్తున్నాం. దీని పర్యవసానం ఏంటంటే వాతావరణ మార్పు. దీన్ని ఇంగ్లీష్లో climate change అంటారు. మనిషి తన అవసరాల కోసం ఎప్పుడైతే భూమిని వాడడం మొదలుపెట్టాడో అప్పటి నుంచే ఈ climate change అనేది మొదలైంది. నిజానికి ఈ వాతావరణ మార్పు, climate change అనేది ఒక సహజ ప్రక్రియ. కానీ ఇందులో మనుషులు చేతులు కలపడం వల్ల ఇది జరగాల్సిన దానికంటే ఇంకా తొందరగా జరుగుతుంది. పెరుగుతున్న పరిశ్రమలు, పెట్రోల్ డీజిల్ వినియోగం, అడవుల నరికివేత, పెరుగుతున్న ప్లాస్టిక్ వాడకం, ఇవన్నీ కలిపి మన అట్మాస్ఫియర్లో గ్రీన్ హౌస్ గ్యాసెస్ని ఎక్కువగా రిలీజ్ చేస్తాయి. ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ భూమి వాతావరణంలో పెరిగిపోవడం వల్ల సూర్యుడి నుంచి వచ్చే వేడి అలాగే ఉండిపోతుంది. ఇలా వేడెక్కడాన్నే global warming అంటారు. మీకు తెలుసా, గడిచిన 100 సంవత్సరాల్లో మన భూమి మీద ఉష్ణోగ్రతలు చాలా పెరిగిపోయాయి. మన భారతదేశం వరకు మనం చూసుకుంటే గడిచిన 100 సంవత్సరాల్లో మన భారతదేశంలో ఉష్ణోగ్రత 1.2 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగింది. ముఖ్యంగా ఉత్తర భారతదేశం, రాజస్థాన్, ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో వేసవి ఉష్ణోగ్రతలు 50 డిగ్రీ సెంటీగ్రేడ్లు దాటిపోతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరగడం మాత్రమే కాదు, వర్షాలు పడడం తగ్గిపోతుంది. వర్షాలు పడాల్సిన సమయంలో వర్షాలు పడకుండా పడకూడని సమయాల్లో అధికంగా పడి వరదలుగా మారుతున్నాయి. ఇటువంటి వర్షాభావ పరిస్థితుల వల్ల పంటల దిగుబడి చాలా వరకు తగ్గిపోతుంది. ఇందువల్ల సరిగ్గా తిండి కూడా దొరకదు. వాతావరణం వేడెక్కడం, తిండి దొరక్కపోవడం, వర్షం లేకపోవడం, పెరుగుతున్న కాలుష్యం మరియు దుమ్ము. ఇందువల్ల మనుషులకి కొత్త కొత్త వ్యాధులు కూడా వస్తున్నాయి. మనం మన భూమిని ఎన్ని రకాలుగా పాడు చేయాలో అన్ని రకాలుగా పాడు చేస్తూనే ఉన్నాం ఇప్పటి వరకు. ఎప్పుడైతే మనిషి అవసరాలు పెరిగాయో అప్పటి నుంచి ఈ పాడు చేయడం అనేది మొదలైంది. ఇదే గనక ఇలాగే కొనసాగితే ఏం జరిగే అవకాశం ఉందో ఇప్పుడు మనం చూద్దాం. సముద్ర మట్టం 1 మీటర్కి పైగా పెరగచ్చు. తీర ప్రాంతాలైనటువంటి విశాఖపట్నం, చెన్నై, ముంబై లాంటి నగరాలు మునిగిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంతేకాక ప్రకృతి విపత్తులు సర్వసాధారణమైపోతాయి. మానవ వలసలు పెరిగిపోతాయి. ఒక చోటు నుంచి ఇంకొక చోటుకు వెళ్ళే మనుషులు సంఖ్య పెరిగిపోతుంది.
ఇన్ని జరిగి ఇన్ని అనుభవించేది కేవలం మనిషి మాత్రమే కాదు. మనిషి చుట్టుపక్కల ఉన్న ప్రతి జంతువు, చిన్న కీటకం వరకు ప్రతిదీ ఈ ప్రభావాన్ని అనుభవించే తీరుతుంది. మనిషి అవసరం మరియు స్వార్థం ఇన్ని అనర్థాలకు దారితీస్తుంది. కేవలం నాశనం చేయడం మాత్రమేనా? మనం భూమిని కాపాడలేమా అంటే మనం కూడా కాపాడొచ్చు. కానీ కొన్ని సూచనలను తప్పకుండా పాటించాల్సి వస్తుంది. ఇందులో మొదటిది అత్యంత విలువైంది, ప్రతి మనిషి చెట్లు నాటాలి. చెట్లు నాటడం వల్ల ఎన్ని ప్రయోజనాలో నాకంటే మీకే బాగా తెలుసు. నీటిని ఆదా చేయాలి. ఎంత నీరు అవసరమో అంతే వాడుకోవాలి. ప్లాస్టిక్ వాడకాన్ని మరియు డీజిల్, పెట్రోల్ లాంటి ఇంధనాల వాడకాన్ని తగ్గించాలి. ప్రతి ఒక్క మనిషికి పర్యావరణం పైన అవగాహన పెంచాలి. ఇవన్నీ ఎటువంటి సంశయం లేకుండా జరిగితేనే మన భూమి నాశనం అవ్వడాన్ని ఎంతో కొంత మేర వరకు ఆపచ్చు. మీరు మీ భవిష్యత్ తరాలకి మంచి ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన భూమిని మనం జాగ్రత్తగా కాపాడి వారికి అందిస్తే చాలు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. పర్యావరణం గురించి ఇంకా వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. Thank you so much for watching.